పక్కా లోకల్ పాటతో పచ్చల పాప ఎంట్రీ, అదే నా డ్రీమ్. బిగ్ బాస్ లో వైల్డ్ కార్డ్ ఎంట్రీలు మొదలయ్యాయి. మొదటి కంటెస్టెంట్ గా అలేఖ్య చిట్టి పికెల్ ఫేమ్ రమ్య మోక్ష హౌస్ లోకి అడుగుపెట్టింది. ఇక వచ్చి రావడమే పక్కా లోకల్ సాంగ్ కి పర్ఫార్మెన్స్ ఇచ్చి దుమ్ము దులిపేసింది. తర్వాత తన గోల్ గురించి చెప్తూ నాగార్జునతో ఓ ఇంట్రెస్టింగ్ విషయం చెప్పింది. Bigg Boss two point O షురు అయింది. వైల్డ్ కార్డ్ ఎంట్రీలలో భాగంగా తొలి కంటెస్టెంట్ ఎంట్రీ ఇచ్చింది. Social media sensation Ramya Moksha Kancharla, అదేనండి Alekhya Chitti pickles first wild card ఎంట్రీగా లోపలికి వచ్చింది. పక్కా లోకల్ సాంగ్ కి అద్దరిపోయే పర్ఫార్మెన్స్ తో ఎంట్రీ ఇచ్చింది రమ్య. నాగార్జునని చూడగానే పులిహోర కలిపేసింది. మీరు నా నాగార్జున, మిమ్మల్ని ఎప్పుడెప్పుడు కలుస్తానో అని ఎంత వెయిట్ చేశానో తెలుసా సార్ అంటూ రమ్య చెప్పింది. ఓకే, ఇప్పుడు కలిసావు కదా అంటూ నాగార్జున నవ్వారు. నాకు ఒక గోల్ ఉంది సార్, ఊర కుక్కలకి నా డబ్బులతో ఒక షెల్టర్ ఏర్పాటు చేయాలనుకుంటున్నాను సార్, అది అమల గారి చేత ఓపెన్ చేయించాలని నా డ్రీమ్ సార్ అని రమ్య చెప్పింది. దీనికి ఓకే తప్పకుండా అంటూ నాగార్జున హామీ ఇచ్చారు. తర్వాత రమ్య ఏవి చూపించారు. అందులో తన ఊరు, తన ఫ్యామిలీ, సోషల్ మీడియాలో ట్రెండ్ అవ్వడం, పికిల్స్ వల్ల వచ్చిన వివాదం, ఇలా అన్నింటి గురించి చెప్పింది రమ్య. రాజమండ్రిలో రోజ్ మిల్క్ ఎంత ఫేమసో నేను కూడా అంతే ఫేమస్ అంటూ రమ్య చెప్పింది. మా ఫ్యామిలీలో మేము ముగ్గురు అక్కా చెల్లెళ్ళం, త్రీ రోజెస్ లో నేను ఒక రోజ్ అన్నమాట అంటూ రమ్య అంది. తర్వాత తన తండ్రి చనిపోవడం, సోషల్ మీడియాలో ఆడియో మెసేజ్లు వైరల్ అవ్వడం, దానివల్ల ఎంత ఇబ్బందులు పడ్డామో చెప్పింది రమ్య. ఇక రమ్య లోపలికి వెళ్లే ముందు నాగార్జున ఒక పవర్ ఇచ్చారు. లగ్జరీ ఫుడ్ పవర్ అంటూ ఒక రెడ్ స్టోన్ నాగార్జున ఇచ్చారు. హౌస్ లో ఇది ఎప్పుడు కావాలన్నా ఎవరి కోసమైనా వాడొచ్చంటూ నాగ్ చెప్పారు. హౌస్ లోకి వెళ్లే ముందు ఆరు ట్యాగ్లు ఆరుగురు సభ్యులకి ఇవ్వాలన్నారు. ఓవర్ యాక్షన్ శ్రీజకి, సెల్ఫిష్ డీమాన్ కి, మ్యానిపులేటర్ రాముకి, ఇలా ఎవరి బ్యాచ్ వాళ్ళకి ఇచ్చేసింది రమ్య. ప్రస్తుతం హౌస్ లో తనకి ఎవరూ నచ్చలేదని షాక్ ఇచ్చింది. హౌస్ లో ఎంటర్టైన్మెంట్ తక్కువైంది, సో నేను అది ఫిల్ చేస్తానంటూ రమ్య చెప్పుకొచ్చింది. అలానే ఫిజికల్ టాస్కుల్లో కూడా చాలా స్ట్రాంగ్ గా ఆడతానంటూ కాన్ఫిడెంట్ గా చెప్పింది. ఇక రమ్య విషయంలో నాగార్జున కూడా చాలా కాన్ఫిడెంట్ గా